టెక్కలి కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలి అని గురునాథ్ యాదవ్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రం విడబడిపోయిన తరువాత నవ్యాంధ్రప్రదేశ్ 13 జిల్లాలతో మిగిలిపోయింది. ఆ తర్వాత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 13 జిల్లాలను 26 జిల్లాలుగా ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని కొత్త డివిజన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం అంతా మన రాష్ట్ర ప్రజలకు తెలిసిందే. 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మళ్లీ కొన్ని కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తారని, చేయబోతున్నారని పేపర్లు, టీవీలలో, సోషల్ మీడియా మాధ్యమాల్లో మనం చూస్తున్నాము. అయితే కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడానికి అనేక కారణాలు కావచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు తెలుగుదేశం నాయకులకు అనుకూలంగా ఉందో లేదో అని డిమాండ్లు జిల్లాల కోసం వచ్చి ఉండవచ్చు. టెక్కలి జిల్లా ఏర్పాటు చేయాలి అని టెక్కలి నియోజకవర్గం, టెక్కలి డివిజన్ ప్రజలకు పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు అని ప్రభుత్వం గమనించాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతను మళ్ళీ కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తారని, అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లాను కూడా విడదీస్తారని సోషల్ మీడియాలోన, పేపర్లోన, న్యూస్లో మనం వింటూ ఉన్నాం. నేను కూడా విన్నాను, చూసి చదివాను. అయితే ఒకవేళ కూటమి ప్రభుత్వము కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినట్లయితే ఆ చేయడానికి అనేక కారణాలు అవ్వచ్చు. ఎందుకంటే ఆ సమయంలో కొత్త జిల్లాలు ఏర్పాటు అయినప్పుడు వాళ్ళ నాయకులకు అనుగుణంగా లేవనో, లేకపోతే కొన్ని అదనంగా కొన్ని కొత్త డిమాండ్లు ఇప్పుడు రావచ్చు, లేదా అనేక ఇతరత్ర కారణాలు కావచ్చు. ఏది ఏమైనా సరే ఒకవేళ కొత్త జిల్లాలే కానీ ఏర్పాటు అయితే శ్రీకాకుళం జిల్లాను కూడా రెండు జిల్లాలుగా ఏర్పాటు చేస్తే, ఒకవేళ శ్రీకాకుళం జిల్లాగానే ఉంటే పర్వాలేదు, ఒకే జిల్లాగా ఉంటే పర్వాలేదు. లేదు రెండు జిల్లాలుగా ఏర్పాటు చేస్తాము అంటే ఆ రెండవ జిల్లా అనేది టెక్కలనే కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలని టెక్కలి ప్రజల తరపున, టెక్కలి నియోజకవర్గం ప్రజల తరపున, టెక్కలి డివిజన్ ప్రజల తరపున, ప్రజా సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే టెక్కలకి కొత్త జిల్లాగా ఏర్పాటు అవడానికి అన్ని అర్హతలు ఉన్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆ అర్హతలు ఏంటంటే, ఒకటి ముఖ్యంగా బ్రిటిష్ కాలం నుండి డివిజన్గా ఉన్నటువంటి టెక్కలి కొత్త జిల్లాగా ఏర్పాటు చేయడానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నదని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ జిల్లాలోనే రెండు డిగ్రీ పీజీ గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఒకటి శ్రీకాకుళంలో ఉంటే ఒకటి టెక్కల్లో ఉందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మూడవది, శ్రీకాకుళం జిల్లాలో రెండు జిల్లా ఆసుపత్రులు ఉంటే అది ఒకటి శ్రీకాకుళంలో ఉండి ఒకటి టెక్కల్లో ఉందని, అందుకే అన్ని జిల్లా అంగులు అర్హతలు ఉన్నటువంటి టెక్కల్నే కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా కొత్త జిల్లా ఏర్పాటు అయితే దానికి అవసరమైనటువంటి స్థలాలు అన్నీ అందుబాటులో సరిపడంత ఉన్నాయని ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించాలని తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా Tekkali junction Naupada railway station దగ్గరలో ఉంది. నౌపాడ నుంచి రాయగడ వెళ్ళే పెద్ద లైను ఆల్రెడీ నడుస్తూ ఉన్నది. అలాగే విశాఖపట్నంకి గంగవరం పోర్టు ఉంటే టెక్కలికి మూలపేట పోర్టు, ఒక పెద్ద నేషనల్ పోర్టు, ఇంటర్నేషనల్ పోర్టు ఇక్కడ ఉందని, అందుకే టెక్కలకు మించిన అర్హత ఇంకెక్కడా లేదని జిల్లాగా ఏర్పడడానికి టెక్కల్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. టెక్కల్లో అనేక గ్రానైట్ ఫ్యాక్టరీలు, అనేక ఉప్పు గల్లీలు, అలాగే పర్యాటక కేంద్రాలు, పక్షులు తేనెలపురం లాంటి పక్షులకు ఏర్పాటు చేసే పర్యాటక కేంద్రాలు ఉన్నాయని, ఇవన్నీ కూడా టెక్కలి జిల్లా ఏర్పాటు చేయడానికి అన్ని హంగులు కలిగి ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈ ప్రపంచంలోనే పెద్ద శివలింగము ఎండ్ల మల్లికార్జున స్వామి టెక్కలి మండలం టెక్కలిలోనే ఉందని ఈ విషయాన్ని ప్రపంచంకంతా తెలుసని ఈ గవర్నమెంట్ కూడా తెలుసు.